గోదాంలో ఘోర విషాదం, 145 కోతులు మృతి, ప్రకృతి ఉగ్రరూపం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలో గనక వెళ్ళినట్లయితే, ఉత్తరప్రదేశ్లోని హాత్రాస్లో వెలుగు చూసిన కోతుల మృతి ఘటన కలకలం రేపుతోంది. ఎఫ్సిఐ గోదాంలో 145 వానరాలు ప్రాణాలు కోల్పోయాయి. ఆ విషయం బయటకు పొక్కకుండా అక్కడే వాటిని పూడ్చిపెట్టారు. ఆలస్యంగా బయటకు వచ్చిన ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే వారు వెల్లడించిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. స్థానిక నేత హర్షిత్ గౌర్ దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకు తెలిసిన వ్యక్తి ఒకరు ఎఫ్సిఐ గోదాంలో పనిచేస్తున్నారని, కోతులను పాతిపెట్టిన విషయం ఆ ఉద్యోగి వల్లే తనకు తెలిసిందని చెప్పారు. అయితే నవంబర్ 9న ఆహార ధాన్యాలకు చీడపీడలు రాకుండా రసాయనాలు పిచికారీ చేసిన తర్వాత ఆ కోతులు గోదాంలోకి ప్రవేశించి చనిపోయాయని ఆ ఉద్యోగి ద్వారా తెలిసింది అని ఆయన చెప్పారు. దీనిపై వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చానని చెప్పారు. ఘటనపై జరిగిన వెంటనే ఉద్యోగులు ఆ విషయాన్ని బయటకు చెప్పలేదని ఫిర్యాదులో ఆరోపించారు. ఇలాంటి మరెన్నో వివరాల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.